అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు మనకు అవకాశం అయితే కల్పించారు. మరి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక విధాలుగా కూడా మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు తాజాగా మనకు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసుకోవాలని మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చినటువంటి నేపథ్యంలో మొత్తానికి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎటువంటి అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కనే గంట ఉంది, అంటే సబ్స్క్రైబ్ అయిన తర్వాత గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి annadata sukibhava పథకాన్ని ఈ నెలలోనే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకి ఇక్కడ ప్రతి ఏటా కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మనకు హామీ ఇచ్చారో వారందరికీ కూడా హామీ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇక్కడ రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావాల్సి ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది, అర్హులకు డబ్బులు అయితే రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఇది చాలా మంచి అవకాశం అయితే చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు సాయాన్ని అయితే అందించడానికి అయితే సిద్ధమైపోయింది. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే గతంలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తుంటే మేము ఇరవై వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే అసెంబ్లీలో ప్రకటించారు. అలాగే అనేక సార్లు ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తానికి ఈ యొక్క పథకాన్ని పెంచుతున్నాము అంటే పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పి ఈ యొక్క సాయాన్ని కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అన్నదాత సుఖీభవ రైతుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయం, కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. గతంలో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చేవని, ఇప్పుడు అలా కాకుండా మనకు అందరికీ కూడా యొక్క సాయాన్ని అయితే అందిస్తామని చెప్పారు. మరి కేంద్రం ఆరు వేలు ఇస్తే మేము పద్నాలుగు వేలు రెండు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే చేసి జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల చివరి నుంచి కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా యొక్క సాయం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని తప్పకుండా తీసుకోవాలని చెప్పి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని చెప్పి పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి చెప్పింది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా మనకు ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇక పిఎం కిసాన్ ద్వారా ఇప్పటివరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో మనకు ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. మరి ఇరవై విడత డబ్బులు విడుదల కానున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఇప్పటికే మనకు ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క rythu bharosa సాయాన్ని అయితే మనకు అందించడానికి సిద్ధమైపోయిందనమాట. మరి rythu bharosa సాయం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వచ్చేవి. మరి ఇప్పటికైతే ఖచ్చితంగా మనకు ఈ యొక్క రైతు భరోసాతో పాటు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజా సమాచారంతో తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకి యొక్క సాయాన్ని అయితే అందిస్తూ మనకు ఆదేశాలు అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడానికి రెడీ అయిపోయారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఎవరైతే రైతులు ఉంటారో వారు ఇంకా దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే సూచించింది. మరి తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా చేసుకుని తప్పనిసరిగా మీరు డబ్బులు అయితే పొందాలి. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సాయాన్ని మనకు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి.
అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. ఇక తప్పకుండా ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే మనం అంటే మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అనుకుంటే ముందుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి అనంతరం కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే వచ్చేసింది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు పడతాయని చెప్పి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి యొక్క సాయాన్ని అయితే మీరు చేసుకోవచ్చు, అంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయాన్ని పొందడానికి ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకు ఇప్పటికే ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మనకు ప్రభుత్వం అయితే అందించడంతో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం ఈ సహాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి అర్హుల జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోండి. మరి అర్హుల జాబితాలో ఎవరైతే మనకు పేర్లు ఉంటాయో అర్హుల జాబితాలో రైతుల పేర్లు వారందరూ కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క ప్రభుత్వ ప్రభుత్వం నుంచి ఒక సహాయాన్ని మీరు పొందాలి అంటే తప్పకుండా ఇలా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అనేది పొందొచ్చు. మరి ఈ విధంగా పొందాల్సినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీరందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఖచ్చితంగా ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని, ఒకవేళ పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోండి. యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే దాని ద్వారా మీకు అందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే మనకు చాలామంది ఎదురు చూస్తున్నారు, వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే.